ఈరోజు మనం ఓ డిజిటల్ డిటెక్టివ్ స్టోరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. పోలీసులకు చుక్కలు చూపించిన ఓ మాస్టర్ మైండ్ కథ ఇది. సైబర్ పోలీసులకు అతనికి మధ్య జరిగిన ఒక హై వోల్టేజ్ చేజ్ అన్నమాట. పదండి, ఈ డిజిటల్ వేట ఎలా జరిగిందో చూద్దాం. కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఈ ఒక్క వాక్యం వందల కోట్ల రూపాయల ఇండస్ట్రీని శాసించిన ఒక వ్యక్తి పతనానికి నాంది పలికింది. రవి అంటే ఎవరో సాధారణ నేరస్తుడు కాదు. అతను ఒక డిజిటల్ సామ్రాజ్యాన్నే నిర్మించాడు. కాని చూశారా, ఎంత పెద్ద సామ్రాజ్యాలైనా ఒక్క చిన్న పొరపాటుతో ఎలా కూలిపోతాయో అనడానికి ఇదే నిదర్శనం. తెలుగు సినిమాలు చూసేవాళ్లకి ఐబొమ్మ గురించి కొత్తగా చెప్పక్కర్లేదు, కరెక్టే కదా? అదొక వెబ్సైట్ మాత్రమే కాదు, ఒక సెన్సేషన్. దాని పాపులారిటీ ఎంతలా పెరిగిపోయిందంటే పెద్ద పెద్ద సినిమా కంపెనీలు, ఓటీటీ ప్లాట్ఫామ్లు సైతం దీని దెబ్బకు తల్లడిల్లిపోయాయి. రవి తన నెట్వర్క్ను ఎంత పకడ్బందీగా కట్టాడో చూడండి. అచ్చమొక డిజిటల్ కోటలాగా. సర్వర్లు ఎక్కడో యూకే, కరేబియన్ దీవుల్లో, పోలీసుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి వీపీఎన్లు, ఇంకా ఎవ్వరికీ దొరకకుండా ఉండేందుకు డార్క్ వెబ్ లింకులు. అంటే ఇంటర్నెట్లో మనకు కనపడని ఒక చీకటి ప్రపంచమన్నమాట. ఇన్ని లేయర్స్ సెక్యూరిటీని దాటుకుని అతన్ని పట్టుకోవడం పోలీసులకు 3 నెలలపాటు అసాధ్యమనిపించింది. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇంత పెద్ద టెక్నాలజీ కోటను కూల్చింది మరో టెక్నాలజీ కాదు, కేవలం ఒకే ఒక్క మానవ తప్పిదం. అదేంటో ఇప్పుడు చూద్దాం. పోలీసులు ఈ కేసులో టెక్నాలజీని టెక్నాలజీతో కొట్టలేదు, తెలివిని ఉపయోగించారు. వాళ్లకి దొరికిన మొదటి క్లూ ఏంటంటే ఈఆర్ ఇన్ఫోటెక్ అనే ఒక డొమెయిన్. ఆ డొమెయిన్ను రిజిస్టర్ చేయడానికి వాడిన ఒకే ఒక్క ఈమెయిల్, అదే వాళ్లకి దొరికిన దారం పోగు. ఆ దారాన్ని పట్టుకుని వెతుక్కుంటూ వెళ్తే అది నేరుగా హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్న రవి స్నేహితుడి దగ్గరికి తీసుకెళ్లింది. ఇక్కడే పోలీసులు రవి వీక్నెస్ను పట్టుకున్నారు. అదేంటో తెలుసా? స్నేహం. ఆ స్నేహంతో పాటొచ్చే కొన్ని పాత అలవాట్లు. సో ఇప్పుడు ప్లాన్ సింపుల్. ఆ స్నేహితుడిపై నిఘా పెట్టారు. వాళ్లు ఎదురుచూస్తున్నది ఒక్కటే ఒక సిగ్నల్ కోసం, రవి నుంచి వచ్చే ఆ ఒక్క మెసేజ్ కోసం. ఫైనల్గా ఆ మెసేజ్ వచ్చింది. ఏంటో తెలుసా? జస్ట్ మామా హైదరాబాద్ వచ్చా, అంతే. ఇంత సింపుల్ మెసేజ్ వందల కోట్ల పైరసీ సామ్రాజ్యాన్ని కూల్చేస్తుందని రవి కలలో కూడా ఊహించుండడు. ఆ ఒక్క మెసేజ్ రావటం ఆలస్యం, సైబర్ క్రైమ్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. స్నేహితుడిని కలవడానికి వచ్చిన రవి చుట్టూ పక్కా ప్లాన్తో వలపన్నారు. ఇంకా అదుపులోకి తీసుకున్నారు. డిజిటల్ ప్రపంచాన్ని ఏలిన ఓ కింగ్ ఒక చిన్న ఫ్రెండ్షిప్ అనే బలహీనతతో దొరికిపోయాడు. అయితే రవిని అరెస్ట్ చేయడంతో కథ అయిపోలేదు. నిజం చెప్పాలంటే అసలు సిసలు ఛాలెంజ్ ఇక్కడే మొదలైంది.
పోలీసులు విచారణ చేస్తుంటే రవి అస్సలు సహకరించట్లేదు. చాలా తెలివిగా సర్వర్లన్నీ యూకే, కరేబియన్లో ఉన్నాయి, వాటి యాక్సెస్ నా దగ్గర లేదు అని చెప్పేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, పోలీసుల ముందున్న పెద్ద సవాలు ఇదే. విదేశాల్లో ఉన్న సర్వర్ల నుంచి డేటా రాబట్టడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడి డేటా ప్రైవసీ చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సరే, ఈ అరెస్టీ విచారణ అంతా ఒకెత్తు. కానీ అసలు ఐబొమ్మ వల్ల జరిగిన నష్టమేంటి, ఎవరు నష్టపోయారు, దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. వందల కోట్లు. ఇది చిన్న మొత్తమేం కాదు. ఐబొమ్మలాంటి పైరసీ సైట్ల వల్ల మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి ప్రతి సంవత్సరం వందల కోట్ల రూపాయల నష్టమొస్తోంది. ఆలోచించండి, ఎంత పెద్ద మొత్తమో! ఈ నష్టం కేవలం పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లకు మాత్రమే కాదు. నిర్మాతలకు వాళ్ల పెట్టుబడి తిరిగిరాదు. ఓటీటీ ప్లాట్ఫామ్లకు సబ్స్క్రిప్షన్లు పడిపోతాయి. ఎన్నో ఆశలతో సినిమాలు తీసే చిన్న నిర్మాతలైతే అప్పుల్లో కూరుకుపోతారు. వీళ్ళందరికంటే ముఖ్యంగా ఈ సైట్లు వాడే సామాన్య యూజర్స్, అవును, వాళ్లు కూడా ప్రమాదంలోనే ఉన్నారు. తెలియకుండానే మాల్వేర్, వైరస్లను డౌన్లోడ్ చేసుకోవడం, పర్సనల్ డేటా, బ్యాంకింగ్ వివరాలు హ్యాకర్ల చేతికి చిక్కడం, ఇలా చాలా రిస్కులున్నాయి. మొత్తం ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన పాఠముంది. అదేంటంటే, ఇంటర్నెట్లో మనం అజ్ఞాతంగా ఉన్నాం, మనల్ని ఎవరూ పట్టుకోలేరు అనుకోవడం ఒక పెద్ద భ్రమ. డిజిటల్ ఫుట్ప్రింట్ అంటే ఏంటంటే, మనం ఆన్లైన్లో చేసే ప్రతి పని వెనుక వదిలివెళ్లే మన ముద్ర అన్నమాట. మనం పంపే ప్రతి ఈమెయిల్, చూసే ప్రతి వెబ్సైట్, ఇచ్చే ప్రతి సమాచారం అన్నీ ఎక్కడో ఒకచోట రికార్డ్ అవుతూనే ఉంటాయి. వాటిని ట్రేస్ చేయడం అసాధ్యం కాదు. ఈ కథ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే. ఒకవైపేంటంటే విదేశీ సర్వర్లు, VPNలు, అత్యాధునిక టెక్నాలజీతో కట్టిన ఒక డిజిటల్ కోట. మరోవైపు చాలా సింపులైన మానవ బలహీనత, అంటే పాత అలవాట్లు, ఫ్రెండ్షిప్, చివరికి ఒకే ఒక్క ఈమెయిల్. ఫైనల్గా గెలిచిందేది? టెక్నాలజీ కాదు, ఆ మానవ తప్పిదమే. సో రవి అరెస్ట్ అనేది పైరసీ మీద జరుగుతున్న యుద్ధంలో ఒక గెలుపు మాత్రమే. కాని ఇది ఆరంభం మాత్రమేనా? అసలు పైరసీ లేని ఒక సమాజాన్ని మనం చూడగలమా? ఇది నిజంగా సాధ్యమేనా? ఈ ప్రశ్న మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.